డిప్యూటీ సీఎం pawan kalyan గారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు జనానికి ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నాయి. అసలు ఈయన తీసుకునే ఒక్కొక్క నిర్ణయం ఎంతోమంది లేని వాళ్ళ జీవితాల్లో వెలుగులు తెచ్చేలా, అంటే జీవితాల్లో వెలుగులు అంటే వాళ్ళు ఉన్న పరంగా అపర కుబేరులు అయిపోతారని అంటలేదు, కానీ వాళ్ళ ఆకలి తీర్చే విధంగా, వాళ్ళ యొక్క బాధల్లో ఎంతో కొంత, కష్టాల్లో ఎంతో కొంత ఓదార్పు కలిగే విధంగా ఇతని నిర్ణయాలు ఉంటున్నాయి. అయితే ఇతను తీసుకునే ఒక్కొక్క నిర్ణయం ఒక ఆదర్శనీయమైన నిర్ణయంగా మారుతుంది. అంటే కొంతమంది పేదల యొక్క జీవన స్థితిగతులు మారుతూ ఉన్నాయి ఇతను తీసుకున్న నిర్ణయం వల్ల. అదేవిధంగా ఎంతోమంది రాజకీయ నాయకులకి ఒక ఆదర్శప్రాయంగా అయింది. అతను తీసుకున్న నిర్ణయం నేను ఎందుకు తీసుకోకూడదు, అతనికి వచ్చిన ఆలోచన నాకెందుకు రాలేదు, ఇలాగ రాజకీయ నాయకుల్లో ఒక చర్చ జరుగుతుంది pawan kalyan గారు తీసుకున్న నిర్ణయాలు. అది మొన్న రీసెంట్గా మనం చెప్పుకున్నాం, కలెక్టరేట్లో ఒక విషపూరితమైన మొక్క వాళ్ళు గార్డెన్ రూపంలో వేస్తే దపదపలుగా తీసేయండి అని చెప్పేసి ఆయన డైరెక్షన్ ఇచ్చాడు అధికారులకి. అది ఆ సూక్ష్మ పరిశీలన, అంటే ఈ మొక్క వల్ల ప్రజలకు హాని కలుగుతుంది ఆరోగ్యకరంగా, భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, డ్రింకింగ్ వాటర్ సమస్య ఘోరంగా వస్తుంది అనేది విషయం ఆయనకి తెలుసు. తెలిసి మనకెందుకులే అనుకోలేదు అతను. వెంటనే ఈ మొక్కల్ని దప్పదప్పలుగా తీసేయండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లకి అతను గైడెన్స్ ఇచ్చాడు. సో ఈ వ్యవహారం ఏమైందంటే ఇదంతా భారతదేశం అంతా పాకేసింది. సో అందరూ చూపు pawan kalyan గారి మీద పడింది. అబ్బో, pawan kalyan గారు అంటే ఏదో ఒక నటుడు అనుకున్నాం, ఒక మహా యాక్టర్ అనుకున్నాం, ఒక మంచి నటుడు అనుకున్నాం, కానీ మంచి సంఘ సేవకుడు అయ్యాడు, మంచి ప్రజాసేవకుడు అయ్యాడు, ప్రజల శ్రేయస్సు కోసం ఇతను భలేగా ఆలోచిస్తున్నాడు అని చెప్పేసి అందరి దృష్టి కూడా pawan kalyan గారి మీద పడింది. సో ఈ చర్చ అంతా భారతదేశం అంతా జరుగుతున్న సమయంలో ఇంకొక కొత్త నిర్ణయం తీసుకున్నాడు pawan kalyan గారు. ఇంకొక కొత్త నిర్ణయం. ఈ నిర్ణయం వల్ల ఎంతోమంది అటు అనాథాశ్రమం కావచ్చు, వృద్ధాశ్రమం కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఉపయోగం కలిగే విధమైనటువంటి ఒక నిర్ణయం అతను తీసుకున్నాడు. అదేంటంటే అతను ఈ మధ్యన మొన్న ఈ జిల్లా పర్యటన అయిపోయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్తే అక్కడికి జనసేన ఎంపీలు ఇద్దరు ఉన్నారు కదండి మనకి, కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు. వీళ్ళిద్దరూ కూడా మన pawan kalyan గారిని కలవటం కోసం వెళ్ళారు. వెళ్తే అందులో బాలశౌరి గారు ఏం చేశారంటే పలు రకాల కూరగాయలతోటి ఒక ఫ్లవర్ వాజ్ కింద, ఒక బొకే కింద తయారు చేసి ఆ కూరగాయలతో నిండినటువంటి బొకేని పట్టుకెళ్ళి pawan kalyan గారి చేతిలో పెట్టారు. పెడితే అతను ఆ బొకేని చాలా డీప్గా పరిశీలించాడు. అతని దృష్టి అంటే కూరగాయల మీద పడిపోయింది. ఆ స్థాయి ఉన్న వ్యక్తులకి మనం ఏదైనా ఇస్తే తీసుకుని పక్కన గన్మానికి ఇచ్చేస్తారు, ఏమి ఇచ్చినా సరే అది తీసుకుని ఆ గన్మానికి ఇచ్చేస్తారు. ఇతను ఇవ్వలేదు. అతను మామూలు ఫ్లవర్ వాజో బొకేయో లేదంటే ఇంకోటో ఇంకోటి అయితే ఇచ్చేదాడు. అతను కూరగాయలు అయినప్పటికీ ఇతను స్వతహాగా రైతు. ఇతను ఫామ్ హౌస్లో కూడా అనేక రకాల పంటలు పండించుకుని ఆ పంటల్లో ఎంతోమంది పెడతా ఉంటాడు ఇతను. ఇవన్నీ మనకు తెలుసున్నాయి.
ఆ విధంగా ఇతను రైతు పక్షపాతి, స్వతహాగా రైతు. అందుకే కౌలు రైతుకి సొంత డబ్బులు ఇచ్చిన ఏకైక నాయకుడు ఈ భారతదేశం మొత్తం మీద. ఆ విధంగా మరి ఇతను ఆ కూరగాయల మీద ఇతను దృష్టి పడిపోయిందండి. పడి వెంటనే గన్మెన్కి ఇచ్చేస్తాడేమో అనుకున్నాడు బాలశౌరి గారు. కానీ అతను అలా చేయలేదు. pawan kalyan గారు చూసి, ఇది చాలా బాగుంది, భలే తయారు చేసావు, అబ్బా కూరగాయలు అన్ని రకాల కూరగాయలు వేసావు, బాగుంది, వెరీ గుడ్ అని నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఇలా రండి, మ్యాక్సిమం మీ దగ్గర డబ్బులు ఉంటేనే సుమా. మళ్ళీ ఆ సడలింపు కూడా ఇచ్చాడు pawan kalyan గారు. డబ్బులు ఉంటేనే సుమా, డబ్బులుంటే ఏదో ఒక 200 300 పెట్టి కూరగాయలతో తయారు చేసి తీసురండి, లేదనుకో ఉత్తు చేతిలో రండి విశేషం చెప్ప నాకు. అంతేగాని మీరు శాలువలు బొక్కేలు తెచ్చి దానివల్ల ఏంటి, ఎవరికి ఉపయోగం? మీరు ఇటువంటి కూరగాయలు తెస్తే ఇవి నేను అనాథాశ్రమాలకి, అలా అదేవిధంగా వృద్ధులాశ్రమానికి, అన్నా క్యాంటీన్కి, మధ్యాహ్నం భోజనం పథకం వాళ్ళకి నేను ఇస్తాను. వాళ్ళు తింటారు, వాళ్ళ కడుపు నిండుతుంది, వాళ్ళ ఆకలి తీరుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి ఆలోచించాడండి అతను, ఎంత దూరం ఆలోచించాడు. అదే రాజకీయ నాయకుడు ఆలోచనను బట్టి ప్రజల జీవన స్థితిగతులు ఉంటాయి. అదే రాజకీయ నాయకుడు, కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు మనకి, గనులు ఎలా దోచుకుందాం, ఇసుకను ఎలా దోచుకుందాం, డబ్బుని మద్యం రూపంలో చవక మద్యాన్ని అంటే నాసిరకాని మద్యాన్ని అమ్మి డబ్బుని ఏ విధంగా మనం రాబడదాం, ఇటువంటి నాయకులకి అటువంటి ఆలోచనలే పుడతాయి, అక్రమ సంపాదన ఆలోచనలు పుడతాయి. కానీ ఈ నాయకుడు, pawan kalyan అనే నాయకుడు నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం ఆలోచించే నాయకుడు కాబట్టి ఇతనికి ఇటువంటి ప్రజా సంక్షేమానికి సంబంధించిన ఆలోచన ఇతనికి వస్తూ ఉన్నాయి. నిజంగా ఇటువంటి నా ఆలోచనలు వచ్చే నాయకుడు మన రాష్ట్రానికి ఉండటం రాష్ట్రం చేసిన అదృష్టంగా మనం చెప్పుకోవచ్చు. అయితే నేను మరీ ఇంతగా pawan kalyan గారి గురించి సపోర్ట్గా వీడియో చేస్తూ ఉంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూయర్స్ కావచ్చు, చాలామంది ఏమనుకుంటున్నారు, నేను pawan kalyan అభిమాని ఏమో అనుకుంటున్నారు. చాలా పొరపాటు. నేను మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాని. ప్రాణం ఖరీదు కాడి నుంచి మొన్న తీసినట్టు వాల్తేరు వీరయ్య దాకా అన్ని సినిమాలు కూడా చూశాను అతను. నేను 6వ తరగతి చదువుతున్న సమయంలో సినిమా రిలీజ్ అయింది, ఇది ఖైదీ సినిమా. అప్పటి నుంచి నేను అంతకుముందే శివుడు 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 అని, ప్రాణం ఖరీదని, రుస్తుమని, గోండా అని, హీరో అని, ఇటువంటి కొన్ని సినిమాలు, రక్త సింధూరం అని, ఇవన్నీ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ అన్ని సినిమాలు చూసాను. చిరంజీవి అంటే పెద్ద అభిమానం నాకు. pawan kalyan గారి సినిమాలు నేను చూడను. నాకు ఆయన డ్యాన్స్ నచ్చినట్టు ఈయన డ్యాన్స్ నచ్చదు, ఆయన కామెడీ నచ్చినట్టు ఈయన కామెడీ నచ్చదు, ఆయన ఫైట్ నచ్చినట్టు ఈయన ఫైట్ నచ్చదు, ఆయన బాడీ లాంగ్వేజ్ నచ్చినట్టు ఈయన బాడీ లాంగ్వేజ్ నాకు నచ్చదు. నేను చాలా తక్కువ, మీరు చెప్తే నంబరు, కాటమరాయుడు సినిమా ఒకటి చూశాను, అత్తారింటికి దారేది 2 సినిమాలు చూశాను pawan kalyan గారు, ఇంకేం చూడలేదు నేను.
ఒక సినీ యాక్టర్గా ఆయన ప్రస్థానం గురించి నాకు అసలు తెలియదు. నాకు ఆయన సినిమాలంటే నాకు నచ్చవు నాకు. కానీ అతను డిప్యూటీ సీఎం అయిన తర్వాత అతను తీసుకున్నటువంటి ప్రజాశ్రేయస్సు నిర్ణయాలు, ఆయన తీసుకున్న డెసిషన్స్ మేకింగ్ ఎంత చూస్తూ ఉంటే నాకు తెలియని అభిమానం పుట్టింది. ఇటువంటి నాయకుడు రాష్ట్రానికి అవసరం అండి. ఆయన ఇంకో నిర్ణయం తీసుకున్నాడు తెలుసా, చెప్పుకుంటూ పోతుంటే అదే నేను అదే అంటున్నాను, ఏదో నేను అతని అభిమాని మాత్రం డప్పు కొడుతున్నాను మీరు అనుకున్నారు, కాదు, అతని అభిమానం మాత్రం కాదు. పదే పదే చెప్పిన నేను pawan kalyan అభిమాని మాత్రం కాదు, నేను మెగాస్టార్ చిరంజీవి అభిమాని. మీకు కావాలంటే నా మీద పరీక్ష పెట్టుకోండి, చిరంజీవి గారి సినిమా ఎక్కడైనా చిన్న క్లిప్పింగ్, ఒక్క నిమిషం క్లిప్పింగ్ నాకు చూపిస్తే ఆ క్లిప్పింగ్ని బట్టి ఆ సినిమా చెప్పేస్తాను నేను. ప్రాణం ఖరీదు నుంచి మనం తీసినప్పుడు వాళ్ళతో వేరే దాకా కూడా ఏదో మధ్యలో ఏదో క్లిప్పింగ్ ఎక్కడ ఒక్క అర నిమిషం ఆ క్లిప్పింగ్ అలా ప్లే చేస్తే ఆ క్లిప్పింగ్ బట్టి ఆ సినిమా చెప్పేస్తాను. నా దగ్గర అంత మెమరీ, అంత నాలెడ్జ్ ఉంది చిరంజీవి గారి సినిమా సంబంధించి. pawan kalyan గారి గురించి నాకు ఎటువంటి నాలెడ్జ్ తెలియదు, కానీ రాజకీయంగా అతను తీసుకున్న నిర్ణయాలకు మాత్రం నేను అభిమాని అయ్యానని చెప్పాలి రాజకీయంగా. అయితే మనం ఇంకో నిర్ణయం తీసుకున్నాడు, అదేంటంటే అతని ఆఫీసులో, అతని ఛాంబర్లోకి వచ్చినప్పుడు కొంతమంది ఆఫీసర్లు వెళ్ళారు. సార్ మీ ఆఫీసులో ఫర్నిచర్ లేదు, మరి మేము ఫర్నిచర్ చేస్తాం, మీకు టేస్ట్ చెప్పండి, ఏ విధమైన ఫర్నిచర్ మీకు కావాలని అడిగినప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, మీరు ఫర్నిచర్ మీ జేబులో డబ్బు నా జేబులో డబ్బు కాదు కదా, ప్రజల డబ్బుతో మీరు ఫర్నిచర్ చేస్తారు, వద్దు వద్దు, నా సొంత డబ్బుతో నేను ఫర్నిచర్ చేయించుకుంటాను. మీరు ఏదైతే ఫర్నిచర్ చేయిస్తున్నారో ఫర్నిచర్ కోసం మీరు ఎంతైతే అమౌంట్ కేటాయించారో ఆ అమౌంట్ని ప్రజా సంక్షేమానికో మీ జీతాలకో జరుగుదని వాడుకోండి, నాకైతే అవసరం లేదు, నేను ఫర్నిచర్ని సొంత డబ్బుతో చేయించుకుంటానని చెప్తున్నాను. సో ఇటువంటి నిర్ణయాలు మరి భవిష్యత్తులో ఇంకా ఎన్ని తీసుకుంటాడు, రాష్ట్ర ప్రజానికానికి ఎంత మేలు చేకూరుస్తా అనేది మనం వేచి చూద్దాం. Thank you.